నారాయణపేట జిల్లా మాగనూరు జెడ్పీ హైస్కూల్లో విద్యార్థులకు వరుసగా ఫుడ్ పాయిజన్ సంఘటనలతో రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతోంది. అసలు ఫుడ్ పాయిజనింగ్ గల కారణాలేంటి? వంటగదులు ఎలా ఉన్నాయి? విద్యార్థులకు ఇచ్చే మెనూ ఏంటి? ప్రస్తుతం విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజనం సూచి, శుభ్రత వంటి మరిన్ని విషయాలపై మరింత సమాచారం మా మహబూబ్ నగర్ ప్రతినిధి సాగర్ అందిస్తారు.
సంబంధించిన అంశం ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది కలకలం రేపుతున్న పరిస్థితి. ఇటు ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఫుడ్ పాయిజన్కి సంబంధించి ఇప్పటికే విద్యార్థుల తల్లిదండ్రులు అయితే ఒక ఆందోళన అయితే చెందుతున్న పరిస్థితి. ఇదే విషయానికి సంబంధించి గతంలో నారాయణపేట జిల్లాకు సంబంధించి మాగనూరులో దాదాపుగా మూడు సార్లు ఫుడ్ పాయిజన్ కావడం కూడా చాలా విద్యార్థుల తల్లిదండ్రులు అయితే ఆందోళన చెందిన పరిస్థితి. వంట మనుషులకు సంబంధించి అడుగుదాం. వంట మనుషులకు అమ్మ చెప్పండి, అసలు ఈ బియ్యానికి సంబంధించి ఎన్నిసార్లు అడుగుతారు?
ఎనిమిది సార్లు కడుగుతాం సార్, ఎనిమిది సార్లు కడుగుతాం బియ్యం. ఒక ట ఒక టబ్బులో ఎనిమిది సార్లు కడుగుతాం. నేనే కడుగుతా సార్.
బియ్యం మంచిగా వస్తున్నాయా? బియ్యం మంచిగానే ఉంటున్నాయా?
సార్ చేస్తాం బియ్యం కూడా
ఈ కూరగాయలు ఏంది పరిస్థితి? రోజు రోజు తెచ్చుకుంటారా లేకపోతే ఏంది కూరగాయలు?
చేస్తాం, రోజు రోజు చేస్తాం సార్.
స్కూల్కి సంబంధించిన ప్రిన్సిపల్ అయితే మనతో పాటు ఉన్నారు. సార్, ఏంటి ఈ మాగనూరుకు సంబంధించి కూడా విద్యార్థులకు సంబంధించి ఫుడ్ ఫుడ్ విషయంలో జాగ్రత్తలు పాటించట్లేదని ఆరోపణలు వస్తున్నాయి. మీ స్కూల్లో ఎట్లా ఉంది?
సార్ మా దగ్గర సార్ గతంలోనే మాకు ప్రభుత్వ అధికారులు చాలా ఖచ్చితమైన ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. మా దగ్గర కూడా వంట ఏజెన్సీ కూడా ప్రతిరోజు కూడా వాళ్ళు మేము పరిశీలించే వాళ్ళము. బియ్యం స్టాక్ వచ్చినా కూడా బియ్యం స్టాక్ను పరిశీలించి మరొక ముందే మేము పరిశీలించి అందులో ఏదైనా పురుగులు ఉన్నాయో లేదో సూచుకొని వాళ్ళు ప్రత్యేకంగా చెరిగిపిచ్చి ప్రతిరోజు కూడా మేము వడ్డించే వాళ్ళము. పిల్లల నుంచి కూడా మాకు ఈ రోజు వరకు నేను ఈ పాఠశాలకు వచ్చినప్పటి నుంచి ఎప్పుడు కూడా పిల్లలు కంప్లైంట్స్ కూడా చేయలేదు. ఇంకోటి ప్రతిరోజు కూడా మిడ్ డే మీల్స్ ఏజెన్సీ హెచ్చరించేది, ఏమాత్రం పిల్లల నుంచి నాకు అబ్జెక్షన్ చర్య తీసుకుంటానని కూడా చెప్పడం జరిగింది వాళ్ళకి. గతంలో కూడా మాకు చాలాసార్లు కూడా మేము సమీక్షించుకునేది బాగుందా
బియ్యం బియ్యం ఎట్లా చేస్తున్నారు సార్? సివిల్ సప్లై నుంచి ఎన్ని రోజులకు ఒకసారి బియ్యం తెచ్చుకుంటారు?
మాకు వాళ్ళే మనకు మంత్లీ ఒకసారి మనకు పంపిస్తారు సార్ వాళ్ళు. మేము కూడా స్టాక్ను గతంలో ఇవన్నీ జరుగుతున్న సందర్భాల్లో ఎక్కువ స్టాక్ను తెచ్చుకునే వాళ్ళం కాదు, ఈ నెల స్టాక్ మాత్రం తీసుకొచ్చుకునేది. తీసుకొచ్చుకున్న స్టాక్ను కూడా బెంచీల మీదనే పెట్టేది. ఎందుకంటే కింద పెడితే ఎలుకలు కానీ ఏవైనా ర్యాట్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి బెంచీల మీద మొదటి నుంచి కూడా మీరు ఇప్పుడు చూసినా ఇప్పుడు చూసినా అట్లే ఉంటుంది, దూరంగా పెట్టేది. దట్టు అక్కడ స్టాఫ్ కూడా కూర్చుంటారు.
ఈ కూరగాయలకు సంబంధించి ఇదంతా ఎట్లా ఎట్లా చేస్తారు సార్?
ఎందుకంటే
పర్చేస్ ఎట్లా చేస్తారు?
కూరగాయలు కూడా సార్ ఇంకోటి కూరగాయలు ప్రతిరోజు తీసుకొచ్చేది మార్కెట్ నుంచి.
కోడిగుడ్లు కానీ కూరగాయలు కానీ?
అక్కడ మేము కూరగాయలు వచ్చినప్పుడు చూసేది, దాంట్లో ఏమైనా ఉన్నాయా మంచి చెడు ఉన్నాయా పరిశీలించేది. పరిశీలించినాకనే వాళ్ళు వంట వండమని కూడా చెప్పేది. ఇంకోటి రైస్ కూడా మాకు పుష్కలంగా నీళ్లున్నాయి, బాగా కడగమని చెప్పేది రైస్ను, ఎందుకంటే డైరెక్ట్ బోర్ కనెక్షనే. ఇంకోటి వాళ్ళకు రైస్ వండడానికి కూడా మంచి వాటర్, ఫిల్టర్ వాటర్ ఇస్తున్నాం వాళ్ళకి మేము. ఏ
నీళ్ళ నీళ్ళకి సంబంధించి పిల్లలకి ఏదైతే తాగునీరు కానీ, దాని తర్వాత మూత్రశాలలు కానీ ఇవన్నీ కూడా ఎట్లా ఉన్నాయి?
ఫిల్టర్ వాటర్
పరిశుభ్రంగా ఉంచుతున్నారా?
మా దగ్గర అదృష్టానికి సుమారు ఇటీవలనే ఒక రిటైర్డ్ ఉపాధ్యాయులు ఒక ఇరవై ఐదు వేలు ఇరవై తొమ్మిది ఇరవై ఐదు వేలు మాకు ఇస్తే మేము బోర్ బాగా చేసుకున్నాము. ఒక దాత, ఈ పాఠశాలలో చదువుతున్న ఒక దాత ట్వంటీ థౌజండ్ పెట్టి మాకు ఫిల్టర్ వాటర్కి సంబంధించి కూడా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మా దగ్గర పిల్లలకు ఫిల్టర్ వాటర్ ఏ స్కూల్లో లేని విధంగా మా దగ్గర ఫిల్టర్ వాటర్ కూడా మేము ఇస్తున్నాం పిల్లలకు.
రైట్, మధ్యాహ్న భోజనానికి సంబంధించి కూడా మధ్యాహ్న భోజనాన్ని పిల్లలకైతే వడ్డిస్తున్నారు, పిల్లలకి ఇస్తున్నారు. అడుగుదాం పిల్లల్ని ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది. బాబు, స్కూల్లో ఫుడ్ ఎట్లా ఉంది, ఎట్లా పెడుతున్నారు రోజు?
మంచిగానే ఉంది.
మెనూ ఏ విధంగా ఉంటుంది రోజు?
అంటే ఒకరోజు ఒకరోజు రాగి జావా, ఒకరోజు గుడ్డు ఉంటుంది. డే బై
వారానికి సంబంధించి ఏ విధంగా ఉంటుంది మెనూ?
వారానికి డే బై డే గుడ్డు ఉంటుంది, డే బై డే రాగి జావా పెడతారు, అంతే.
ఇప్పుడు ఎట్లా రోజు ఏమేమి కర్రీస్ పెడతారు, ఏంది
పప్పు సాంబారు.
తాగునీరు ఇదంతా కూడా
ఇప్పుడు ఇంతకు ముందు కంటే ఫిల్టర్ లేకున్నది ఇప్పుడు బాగా చేసారు, అంతే.
ఎప్పుడు కూడా మంచిగా ఉంటుంది మీ దగ్గర ఫుడ్?
ఫుడ్ బాగుంటుంది.
రైట్, మొత్తానికైతే కూడా ఈ స్కూల్కి సంబంధించి విద్యార్థులంతా కూడా అన్నం సాంబారు గుడ్డును తీసుకెళ్తున్న పరిస్థితి. మళ్ళీ విద్యార్థిని అడుగుదాం. బాబు, ఎట్లా ఉంది ఫుడ్, ఎట్లా ఉంది?
మంచిగా ఉంది.
రోజు మంచి పెడతారా?
అవును.
ఈరోజు ఏమేమి పెట్టారు?
అన్నం, పప్పు, ఎగ్
రోజు ఎగ్ పెడుతున్నారా?
పెడుతున్నారు. వన్ వన్ డే తప్పించి వన్ డే, ఒకరోజు తప్పించి ఒకరోజు.
రోజు పెడతారా? కూరగాయలు ఏమేమి పెడతారు?
పప్పు సాంబార్ అంతే.
ఇంకా రోజు పప్పు సాంబారేనా?
అవును, ఒకరోజు వంకాయ ఆలుగడ్డ.
మొత్తానికైతే కూడా ఏదైతే మాగనూరు సంఘటన తర్వాత ఇటు పాలమూరు జిల్లా వ్యాప్తంగా కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫుడ్ పాయిజన్ అనేది ఒక చర్చనీయాంశంగా మారింది. ఎందుకు ఫుడ్ పాయిజన్ అవుతుంది, పిల్లలకు సంబంధించి కూడా ఇటు విద్యార్థుల తల్లిదండ్రులంతా కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మధ్యాహ్న భోజనానికి సంబంధించి కూడా అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. తర్వాత ఈ ఫుడ్కు సంబంధించి కూడా సాంబారు గుడ్డు రోజు నీట్గా పెడుతున్నామంటూ కూడా ఇక్కడున్న ప్రిన్సిపల్, ఇక్కడున్న సిబ్బంది చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అల్తాఫ్తో సాగర్, మహబూబ్ నగర్ నుండి.